తెలియని వాళ్ళు ఎవరం కాదు. కానీ ఎంత స్థాయి మీరు గుండెల్లోని చెప్తే, ఒక ఒక ఆడపడుచు మూడేళ్ల బిడ్డను తీసుకొని నోవాటెల్ హోటల్ ఇలా కూర్చొని మా అన్న వస్తాడు, మా అన్నకేం కాకూడదనంటే ఒక ఆడబిడ్డ భద్రతను వదిలి వచ్చింది అన్న తన అన్న కోసం అని అంటే అది ఆ రోజు ఏదో మన సినిమా కాదు అది. ఓకే, నేను మీరందరూ నా కోసం రండి, మేము ఎదుగుతాం అలా కాదు, మీరు ఎదగడానికి మేము కష్టపడాలి. అందుకే నేను నడిచి చూపించాం. మన నాయకులకి ఇది అర్థమైతే, నేను మనం ఎంత కష్టపడి మీరందరూ మమ్మల్ని గెలిపించారో మా వాళ్ళందరికీ అర్థమైతే, జనసేన ఒక రోజున, ఇది నా గట్ ఫీలింగ్, నిన్న కూడా చెప్పాను. ఇప్పుడు తమిళనాడు నుంచి వచ్చి మొన్న చాలామంది ఒక నలభై వేల మంది యాభై వేల మంది జాయిన్ అవుతామని చెప్పారు. తమిళనాడు జనాభా ఆరు కోట్లు ఏడు కోట్లు ఉంటే నేను చెప్పాను, అలాగే మహారాష్ట్ర నుంచి, లాతూర్ నుంచి, షోలాపూర్ నుంచి వచ్చి జాయిన్ అవుతాను. తెలంగాణలో మనకి ఎలాగ ఉన్నారు, ఒరిస్సా నుంచి, బరంపురం నుంచి వచ్చి మాట్లాడుతూ నేనేం చెప్పానంటే, నేను నా నేల, నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్లోనే నేనేం కోరుకోను, నేను పెరిగిన తెలంగాణలో నేనేం కోరుకోను, బాగుండాలని కోరుకుంటాను. కానీ నిలబడాలంటే మీరు పోరాటం చేయాలి. ఈరోజు చూడడానికి మీరు అందరూ చిన్నపిల్లలాగే ఉన్నారు, ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై రెండు ఏళ్ళు, పాతికేళ్ళు. కానీ మీరు ఇరవై ఏళ్ల తర్వాత మీరు దృష్టి ఉంది అంటే, ఈరోజు రెండు వేల మేము పుష్కర కాలం పట్టింది నాకు దాదాపు, అంటే పన్నెండు సంవత్సరాలు పట్టింది, పది సంవత్సరాల పైన. దశాబ్దం తర్వాత మనం కూర్చొని నేను ఒక ఒక ఇంతమంది ఎమ్మెల్యేలతో వచ్చాం, సర్టన్ అలయన్స్ గవర్నమెంట్ తోటి. అలాంటిది భవిష్యత్తులో మీ మీ కర్ణాటకలో కావచ్చు, తమ్ తమిళనాడులో కావచ్చు, లేదంటే ఒరిస్సాలో కావచ్చు, మహారాష్ట్రలో కావచ్చు, మీరు తెలంగాణలో కావచ్చు, మీరు వెళ్ళాలి అంటే మీరు పోరాటం మీరు చేయాలి. నేను దానికి కావాల్సిన సైద్ధాంతిక బలం ఇవ్వగలను, అవసరమైతే నా వనరుల్ని కొంత ఇవ్వగలను మీకు. కానీ మీరు నిలబడాలి. ఇప్పుడు చూశారు కదా, రియా అనే ఒక ఆడపడుచు ఎలా నిలబడిందో, మొత్తం మూడు ఒక్క ఒక్క ఒక ఆడపడుచు ఇంతమంది రా గుండాలు వచ్చి మీద పడితే ఒక్కటే ఫైట్ చేసి తర్వాత మన జనసేన మన నాయకులందరూ వెళ్ళి నిలబడితే అది వేరే విషయం. కానీ మూడు గంటలు ఒక్కతే నిలబడింది. మీరు అలాంటి మానసిక స్థిరత్వం, స్థైర్యం మీకు ఉంటే ఇది ఒక రోజున ఖచ్చితంగా ఇది Janasena will become a national party. కాకపోతే అంత తేలిక కాదు, అది అంత తేలిక కాదు. ఎందుకంటే నేను ఒక్కడిని అనుకుంటే సరిపోతుంది, అది సహజంగా క్రమంగా జరగాలి అది. సో అది మీరు హాస్యాస్పదంగా ఉంటే చూసే వాళ్ళకి ఇలా అయిపోద్ది అనుకుంటారు. మనం నిలబడితేనే అవుద్ది, కష్టపడితేనే అవుద్ది. కానీ దాని వెనక పదవి అధికారం అనే కంటే కూడా మన దేశం, మన మూలాలు పరిరక్షించుకోవాలి. ఈ మైండ్ సెట్ ఉంటే మటు ఖచ్చితంగా we can go ahead.
ప్రతి అంశం మీద మనకి స్పష్టత కావాలి. ప్రతి అంశం మీద మనకి మనకు ఒక స్పష్టత ఉండాలి. నేను వీటిని దృష్టిలో పెట్టుకొని త్రిశూల్ అనే ఒక ఇందాక చెప్పినట్టు ఒక ప్రోగ్రాం పెట్టాం. ఈ త్రిశూల్ ప్రోగ్రాం ఏంటంటే ప్రతి క్రియాశీలక సభ్యులకి, జనసేనకి ఎవరికైనా మెంబర్స్ కావచ్చు.